ఇది ఇశ్రాయేలు చిన్నదాని కథ. Presenting by MMBC Youth Jesus Soldiers. సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదికి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచూ ఉండెను. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను ఒకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగచేసి ఉండెను కనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయపొందినవాడాయెను.
దేశపు సేనాధిపతి అయిన నయమానుని ప్రవేశింపుము. నయమాను, నీ పరాక్రమము చాలా గొప్పది. నీ వల్లనే ఈరోజు సిరియా దేశంకు జయము కలిగి ఉన్నది. నీ వంటి సేనాధిపతి మన దేశంకు ఉన్నందుకు మేమెంతో గర్విస్తున్నాం.
ధన్యవాదములు ప్రభు. రాజు చిరకాలం జీవించునుగాక. మీ పరిపాలనలో మాకు విజయం తథ్యం.
ఇక మీరు వెళ్ళవచ్చును.
చిత్తం ప్రభు.
నయమాను మహాపరాక్రమశాలి అయి ఉండెను, కానీ అతడు కుష్ఠరోగి.
అమ్మా, ఎందుకు అంత దిగులుగా ఉన్నారు?
రోజు రోజుకు నా యజమానుడు ఇలా అయిపోతుంటే నేను చాలా బాధపడుతున్నాను. నా యజమానికి ఈ వ్యాధి రావటం వల్ల నేను ఎంతో బాధపడుచున్నాడు. ఎంతమందికి చూపించినా కూడా ఈ వ్యాధి స్వస్థత అవ్వటం లేదు.
అమ్మా, షోమ్రోనులో ఉన్న ప్రవక్త అయిన ఎలీషా వద్దకు నా ఈ ఏలినవాడు వెళ్ళవలెనని నేను ఎంతో కోరుచున్నాను. అతను నా ఏలిన వాడికి కలిగిన కుష్ఠరోగమును తప్పక బాగు చేయును.
నీవు చెప్పినట్లే నేను నా యజమానునికి చెప్పెదను. నీ దేవుడైన ప్రవక్త ద్వారా నా యజమానుడు స్వస్థపడతాడని నేను నమ్ముతున్నా. యజమానుడా, యజమానుడా, ఇశ్రాయేలులో ఉన్న షోమ్రోను వద్ద ఎలీషా అను ఒక ప్రవక్త ఉన్నాడంట. అతని యొద్దకు నువ్వు వెళ్ళి ఉన్న ఎడల ఆయన నిన్ను స్వస్థపరుస్తాడని నేను విన్నాను. నీకు ఇష్టమైతే మీరు అక్కడికి వెళ్ళాలని నేను కోరుచున్నాను.
దీనిని గురించి మీకు తెలిపిన వారెవరు?
నీవు ఇశ్రాయేలు నుండి చెరపట్టి తెచ్చిన ఆ నా దాసి చెప్పింది.
కేవలం ఒక బానిస మాటిని నేను ఇంత గొప్ప కార్యం చేయాలా?
నీవు ఆ చిన్నదాన్ని నా యొద్దకు తెచ్చినప్పటి నుండి దాని ప్రవర్తనను నేను గమనిస్తున్నాను. అది తన తన దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి నాకు ఎంతో మంచిగా పరిచారము చేయుచున్నది. తన ప్రవర్తనలో కానీ తన మాటలో కానీ ఎంతో నమ్మకము నేను చూసి ఉన్నాను.
అలాగే, నీవు చెప్పినట్టే చేద్దాం.
నయమాను రాజునొద్దకు పోయి ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతనికి తెలియచేయగా సిరియా రాజు,
నయమాన్, ఇశ్రాయేలీయుల్ని మనం జయించి ఉన్నాం. నీవు నిర్భయముగా వెళ్ళి నీకు కావలసిన పని జరిగించుకొని రమ్ము.
చిత్తం ప్రభు.
అతడు 20 మనుగుల వెండియు 1,20,000 రూపాయల బంగారమును 10 దుస్తుల బట్టలను తీసుకుని పోయి ఇశ్రాయేలు రాజునకు పత్రికను అప్పగించెను.
జయం జయం మహాప్రభు, రాజు చిరకాలం జీవించునుగాక. ప్రభు, మీ కొరకు సిరియా రాజు ఒక వర్తమానం పంపి ఉన్నాడు.
వారిని ప్రవేశపెట్టుము.
చిత్తం మహాప్రభు.
జయం జయం మహాప్రభు, రాజు చిరకాలం జీవించును కాక. నా యాజకుడైన నయమానునకు కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు చేయగలవా అని సిరియా రాజు పత్రిక ద్వారా పంపి ఉన్నాడు.
యా, చంపుటకు బ్రతికించుటకు నేను దేవుడినా? ఒకనికి కలిగిన కుష్ఠమును మాన్పుట ఏమిటి? సిరియనులు మన మీద ఏమి కలహము మేపుచున్నారో వారిని ఆలోచించుడి. ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం ప్రభు.
ఇశ్రాయేలు రాజు తన వస్త్రములను చింపుకొన్న సంగతి దైవజనుడైన ఎలీషాకు వినబడినప్పుడు అతడు,
నేను నీతో చెప్పిన సంగతులను ఇశ్రాయేలు రాజుతో చెప్పుము.
చిత్తం.
నీ వస్త్రములను నీవెందుకు చింపుకొంటివి? ఇశ్రాయేలీలో ఒక ప్రవక్త ఉన్నాడనియు అతనికి తెలియబడినట్లు అతని నా యొద్దకు రానిమ్ము.
ప్రభు, మీ కొరకు Elisha Prophet వర్తమానం పంపి ఉన్నాడు.
వారిని ప్రవేశపెట్టుము.
చిత్తం మహాప్రభు.
నీవు ఎందుకు నీ బట్టలను చింపుకొని ఉన్నావు? ఇజ్రాయేల్లో ఒక ప్రవక్త ఉన్నానని నా యొద్దకు పంపుము అని చెప్పెను. ఆయన Elisha Prophet ఆయను.
అలాగే, మీరు ఇక వెళ్ళవచ్చు.
నయమాను గుర్రములతోనూ రథములతోనూ వచ్చి ఎలీషా ఇంటి ద్వారం ముందర నిలిచి ఉండగా,
ఇప్పుడు నీతో చెప్పిన సంగతులను నయమానుతో చెప్పుము. అతనిని యోర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయమని చెప్పుము. అప్పుడు అతని శరీరం మరలా బాగుగా శుద్ధునిగా అవుతాడని చెప్పుము.
నీవు యోర్దాను నదికి పోయి 7 మార్లు స్నానం చేయుచు నీవు శుద్ధుడు అయ్యను.
అతడు నా యొద్దకు వచ్చి నా ముందు నిలబడి తన దేవుడైన యెహోవా నామమున నన్ను తన చేతులు నాకు రోగమున్న చోట ఆడించి నన్ను స్వస్థపరుస్తాడు అనుకుంటుని. దమస్కు నదుల కంటే ఇజ్రాయెల్ నదులు గొప్పవి కావా? వాటిలో స్నానం చేసి మేము శుద్ధి నొందలేమా? ఈ మాత్రం దానికి మేము ఇంత దూరం రావడం వ్యర్థం.
నైనా, ఆ ప్రవక్త చెప్పింది ఒక గొప్ప కార్యం అయితే నువ్వు చేయకుండా ఉంటావా? స్నానం చేసి శుద్ధుడు కమ్మనే కదా, ఇది సులభమే కదా, ఆలోచించుము.
ఆ దాసుని మాటలు విని నయమాను పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో 7 మార్లు మునుగగా అతని దేహము పసిపిల్ల దేహము వలె అయి అతడు శుద్ధుడాయెను. అప్పుడతడు తన పరివారముతో కూడా ఎలీషా ప్రవక్త యొద్దకు వచ్చి,
నేను స్వస్థపడ్డాను, చిత్తగించుము. ఇజ్రాయేల్లో ఉన్న యెహోవా దేవుడు తప్ప లోకమంతట్లో వేరొక దేవుడు లేనే లేడని ఇప్పుడు నేను ఎరుగుదును. నీవు నీ దాసుడైన నా యొద్ద బహుమానం తీసుకొనవలసిందే.
చూడు, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా నామమున నేనేమీ తీసుకొనను.
ఇజ్రాయేలు చిన్నది, తన దేశం నుండి తన ప్రజల నుండి దూరమైనా కానీ తనకున్నటువంటి బలము ధైర్యము తన దేవుడు, తన దేవుని పట్ల తనకున్నటువంటి ఆ భక్తి, తన ప్రవర్తనను బట్టి ఆ గొప్ప దేశంలో తను మాట్లాడకుండానే సువార్త ప్రకటించగలిగింది. మరి అటువంటి గొప్ప ఇజ్రాయేలు చిన్నదాన్ని గురించి మనము ఒక చిన్న MMBC హోలీ హార్ట్స్ కొరియోగ్రఫీ ద్వారా విందామా?
ఇశ్రాయేలు చిన్నది, ఎంతో చక్కగున్నది. ఇశ్రాయేలు చిన్నది, ఎంతో చక్కగున్నది. ఇశ్రాయేలు చిన్నది, ఎంతో చక్కగున్నది. చెరగొని పోయిన వారి ఇంట కొరత తీర్చగోరి ఉన్నది. కోపముంచక వారి పైన శుభవార్త చెప్పి ఉన్నది.
చెరగొనిపోయిన వారి ఇంట కొరత తీర్చగోరి ఉన్నది. కోపముంచక వారి పైన శుభవార్త చెప్పి ఉన్నది. ఇశ్రాయేలు చిన్నది ఎంతో చక్కగున్నది. ఇశ్రాయేలు చిన్నది ఎంతో చక్కగున్నది. నమ్మిన నయమాను వెళ్ళాడు, దైవజనుని మాటకు కోపగించాడు. నమ్మిన నయమాను వెళ్ళాడు, దైవజనుని మాటకు కోపగించాడు. పనివాని మాటకు లోబడి ఉన్నాడు, యొర్దానుల 7 మార్లు మునిగియున్నాడు. పనివాని మాటకు లోబడి ఉన్నాడు, యొర్దానుల 7 మార్లు మునిగియున్నాడు. కుష్టుపోయి బాగుపడి దేవుని నమ్మి వెళ్ళాడు. కుష్టుపోయి బాగుపడి దేవుని నమ్మి వెళ్ళాడు. చిన్ని చిన్ని తమ్ముడా చిట్టి చిట్టి చెల్లెలా, చిన్ని చిన్ని తమ్ముడా చిట్టి చిట్టి చెల్లెలా, ఇశ్రాయేలు చిన్నదాని వలనే యేసు వార్త చాటి చెప్పవా? ఇశ్రాయేలు చిన్నదాని వలనే యేసు వార్త చాటి చెప్పవా? యేసు వార్త చాటి చెప్పవా? యేసు వార్త చాటి చెప్పవా?
Praise the Lord. Thank you so much.